తులసి మొక్క ఆయుర్వేదంలో మహత్తరమైన స్థానాన్ని సంపాదించుకుంది. ఎన్నో అనారోగ్యాలకు దివ్య ఔషధం తులసి. అయితే ఈ తులసి మన ఇంటి ముందు ఉంటే ఎలాంటి ఫలితాలు కలుగుతాయో తెలుసుకుందాం. తులసి మొక్కను ఏ కులం వారైనా పూజించవచ్చు. తులసిని లక్ష్మీదేవిగా హిందువులు పూజిస్తారు. తులసి మొక్క ఇంటి ముందు ఉంటే ఆ ఇంటికి దరిద్రం రాదని నమ్ముతారు. తులసిని పూజించే స్త్రీలకు సౌభాగ్యం 10 కాలాల పాటు చల్లగా ఉంటుందని వారి నమ్మకం. ఎవరైతే తులసిని పూజిస్తారో ఆ భార్య భర్తలు అన్యోన్యంగా ఉంటారు. తులసి మొక్క చుట్టూ ప్రదక్షిణలు చేసేవారికి ఆయుష్ పెరిగి ఆరోగ్యం లభిస్తుందని భారతీయ శాస్త్రం చెబుతోంది. పిల్లలు లేనివారు తులసి వివాహం ఏర్పాటు చేస్తే వారికి సంతానం కలుగుతుంది. అలాగే ప్రతి అమావాస్య నాడు తులసి కోట ముందు నేతి దీపాన్ని వెలిగించి తులసిని పూజిస్తే ఆ ఇంట అప్పులు తొలగిపోయి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఎవరైతే రోజు తులసి మొక్కకు నీరు పోసి పెంచుతారో వారికి యమ భయం ఉండదట. అలాగే ఎవరింట్లో అయితే తులసి మొక్క ఉంటుందో, ఎవరైతే భక్తి శ్రద్ధలతో పూజిస్తారో వారికి సర్వ సౌభాగ్యాలు లభిస్తాయట. అలాగే తులసి మొక్క ఉన్న ఇల్లు పుణ్యక్షేత్రమని పెద్దలు అంటారు. తులసి ఒక రోజులో 22 గంటల పాటు ప్రాణవాయువును అందిస్తుంది. పూజకు వాడిన తులసి పత్రాలను చెరువులో మాత్రమే వేయాలి. అంతేకాకుండా ఎలాంటి అనారోగ్యంతో ఉన్నవారికి అయినా తులసి తీర్థం తాగిస్తే తుది శ్వాస పీల్చే సమయంలో కూడా గొంతుకు అడ్డుపడే ఆ కఫాన్ని మాయం చేసి పునర్జీవనాన్ని ప్రసాదిస్తుందని నమ్మకం. అందుకే చివరి ప్రయత్నంగా ప్రాణం కాపాడటానికి తులసి తీర్థాన్నివ్వడం జరుగుతుంది. మరి ఇంతటి ఫలితాన్నిచ్చే తులసిని పెంచడమే కాదు, పవిత్రంగా పూజించాలి. మనకు మంచి చేసే ఈ నియమాలను పాటిద్దామా?
ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.